హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని బాలాజీ హ్యాండ్లూమ్స్ నుంచి దసరా కోసం ఆఫర్స్లో ఉన్న పట్టు శారీస్ని అయితే చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ చేస్తారు. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాపును విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకుని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు మంగళగిరి తెనాలి రోడ్డులోని కొత్త రామాలయం ఎదురు బాలాజీ హ్యాండ్లూమ్స్ అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో మరి లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
హలో అండి, welcome to Balaji Handlooms. మగ్గం నుంచి మగ కాన్సెప్ట్ కంప్లీట్గా వీవర్స్ నుంచి కస్టమర్స్కి ఇస్తున్నామండి. ఏ చీర అంటే డైరెక్ట్గా మన ప్రొడక్షన్ సెంటర్ అయితే ఉందో ప్రొడక్షన్ సెంటర్ నుంచి డైరెక్ట్ కస్టమర్కి ఇస్తున్నాం. అలా ఎటువంటి డౌట్ లేదు. మన వచ్చరికి లొకేషన్ వచ్చి తెనాలి రోడ్లో ఉంటుంది, కొత్త రామం ఆపోజిట్గా ఉంటుంది. మీకు మొత్తం డిస్క్రిప్షన్లో మొత్తం పెడతాను. ఈ వీడియోలో వచ్చేసరికి దసరా దగ్గరలో వచ్చేస్తుంది. సో దసరాకి చాలామంది మీడియం రేంజ్లో కావాలంటారు అండ్ పెట్టుబడులకి గిఫ్టింగ్కి చాలా ఇష్టపడతారు. ఇది తెలంగాణ నుండి, నార్త్ నుండి, కలకత్తా వాళ్ళు కానీ ఎక్కడైనా సరే మేము దసరా పండుగ దేశం మొత్తం చేస్తారు. సో అలాంటి వాళ్ళ కోసం మీడియం రేంజ్లో చాలా ఎక్స్క్లూజివ్ మోడల్స్ వీవింగ్ కాస్టింగ్ రేట్లోనే మీకు ఇస్తున్నాము. ఈ వీడియోలో చకచక చూసేద్దాం మనం. ఇప్పుడు మనం చూస్తున్నాం మంగళగిరి పట్టులో చిన్న అంచు అనమాట. ఉన్న వాటిలో మ్యాక్సిమం చిన్న అంచు అండ్ లీస్ట్ అంచు అనమాట. ఇది చాలామంది చిన్న అంచు బాగా ఇష్టపడుతున్నారు. సో అలాంటి వాళ్ళ కోసం ఇలా మీకు చిన్న బార్డర్ అనమాట. ఇదైతే కనుక చీర మొత్తం complete graphite shade or else neon shade అంటే కదా, అలా షేడ్. ఇది వచ్చి మనకి కాంట్రాస్ట్ పళ్ళు కాకుండా సెల్ఫ్ పళ్ళు, సెల్ఫ్ పళ్ళులో జెరీ లైన్స్ పెడతాము. బ్లౌజ్ రన్నింగ్లో వచ్చేస్తుంది. ఎందుకంటే మీకు ఇలాంటి మోడల్స్ ఏంటంటే సెల్ఫ్ పళ్ళు బాగా ఇష్టపడుతున్నారు, కాంట్రాస్ట్ కూడా ఇష్టపడుతున్నారు. సో రెండు మోడల్స్ చూపిస్తాను. సో కాంట్రాస్ట్ కొంతమంది ఇష్టపడే వాళ్ళకి ఇలా బ్లౌజ్ సెట్ చేసుకోవచ్చు. యాక్చువల్ ఇది యాక్చువల్ బ్లౌజ్ కాదండి, బ్లౌజ్ సెట్ చేసుకోవచ్చు అని జస్ట్ శాంపిల్ మాత్రం చూపిస్తున్నాను. బట్ దీంట్లో కలర్స్ చూపిస్తాను చూడండి ఒకసారి. ఇదిగోండి, ఇదో కాంట్రాస్ట్ మ్యాచింగ్స్, ఇవన్నీ సెల్ఫ్ మ్యాచింగ్స్. సెల్ఫ్ మ్యాచింగ్లో మనకి నెంబర్ ఆఫ్ కలర్స్ అండి. గోల్డ్ జరీ వస్తుంది, సిల్వర్ జరీ వస్తుంది. అండ్ మీకు కొన్నిసార్లు మీకు కాపర్ షేడ్స్ కూడా ఒక్కోసారి మీకు జరీ దొరికిందని కాపర్ షేడ్ పెడుతున్నాము. ఇవన్నీ మనకి కలర్స్ అనమాట. సెల్ఫ్ మ్యాచింగ్లో లైట్ డార్క్ అన్ని షేడ్స్ మనం సెట్ చేసుకుంటూ వస్తున్నాము. ఎందుకంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో ఇష్టపడతారు కాబట్టి వాళ్ళ స్టైల్ తగ్గట్టుగా వాళ్ళ అవసరం తగ్గట్టుగా మనకి ఇవన్నీ. ఇదిగోండి, రెడ్ కావాలంటే రెడ్, ఎందుకంటే దుర్గా పూజకి రెడ్ బాగా ఇష్టపడతారు. సో రెడ్ అనేది రెడ్ ఉంటుంది. కాంట్రాస్ట్ కూడా మీకు కొన్ని కలర్స్, బట్ కలర్స్ అయితే కనుక ఇందులో కాంట్రాస్ట్ కూడా చాలా కలర్స్ వస్తుందండి. సెల్ఫ్లో ఇంకా ఎక్కువ కలర్స్ వస్తాయి, కాంట్రాస్ట్లో కలర్స్ వస్తాయి. దీని ప్రైజింగ్ వచ్చేసరికి మీకు 1850 పడుతుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ అనమాట. ప్యూర్ మంగళగిరిలో ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు. ఇప్పుడు మనం చూస్తున్నాం మంగళగిరి పట్టులో జెరీ చెక్స్ ప్యాటర్న్ అనమాట. ఇది వచ్చేసి మీకు గ్యాప్ బార్డర్ ప్యాటర్న్ అంటారు. ఇది వచ్చి మీకు చీర మొత్తం వచ్చేసరికి ఇదిగోండి, మొత్తం చీర మొత్తం చెక్స్ వస్తుంది, కింద పైన గ్యాప్ వస్తుంది. ఇదైతే మొత్తం సెల్ఫ్ కలర్స్ అండి, సెల్ఫ్ కలర్స్ వస్తుంది, కింద పైన గ్యాప్ వస్తుంది. ఇదైతే ప్యూర్ హ్యాండ్లూమ్లో మీకు ఎల్టీ పట్టు అంటారు కదా, ఎల్టీ పట్టులో మీకు చూపించే ఈ వీడియోస్లో మొత్తం మీకు ఎల్టీ పట్టు చూపించాయి. ఎందుకంటే ఇదే మోడల్ మనకి ప్యూర్లో కూడా ఉంది. సో అందుకని చేసి ప్యూర్ వచ్చేసరికి మీకు 3000 పైన కాస్టింగ్ వస్తుంది. ఇదేమో మీకు ఎల్టీ పట్టు బట్ ప్యూర్ హ్యాండ్లూమే. సో అందుకని మీకు మీడియం కాస్టింగ్లో గిఫ్టింగ్ పర్పస్ అని చెప్పి ముందే చెప్పా కదా, సో ఆ స్టైల్లో వస్తుంది అనమాట. అందుకని ఇవన్నీ మీకు ఫ్లెక్సిబుల్గా ఉంటుంది అండ్ రేట్ చాలా రీజనబుల్గా ఉంటుంది. ఇవన్నీ మీకు కలర్స్ అనమాట. ఇందులో మీకు సెమీలో యాక్చువల్ అయితే ఈ కలర్స్ రావండి, బ్లూ కానీ గ్రీన్ కానీ కలర్స్ రావు. బట్ మనం పట్టు రెడీ చేయించుకొని తక్కువకి ఇవ్వాలనే ఉద్దేశంతో మనం రెడీ చేసేస్తున్నాము ఎన్ని కలర్స్ అనేది. నేవీ బ్లూ కానీ రాయల్ బ్లూ కానీ కొత్త కొత్త కలర్స్ మొత్తం ఇస్తున్నాను నేను. ఇవన్నీ మిక్స్ కలర్స్ అన్నమాట. కలర్ షేడ్స్ కూడా మనకి లుక్ బాగుంటుంది అండ్ బాగా ఇష్టపడుతున్నారు, అడుగుతున్నారు. దీని ప్యాటర్న్ దీని ప్రైజింగ్ వచ్చేసరికి మీకు 2300 పడుతుంది అనమాట. ప్యూర్ హ్యాండ్లూమ్లో gap border and full checks అనమాట. మనం చూస్తున్నాం మంగళగిరి పట్టులో పెద్ద బార్డర్ అనమాట. కంచి బార్డర్లో పెద్ద బార్డర్, 3 నెమల బార్డర్ అండ్ కొత్త బార్డర్ కూడా. ఇదివరకు డబల్ కంచి బార్డర్ ఉండేది మనకి. ఇది వచ్చేసరికి మనకి పెద్ద కంచి బార్డర్ అనమాట. పెద్ద కంచి బార్డర్ అండ్ వచ్చేసరికి 3 నెమల బార్డర్. ఇది వచ్చి మీకు మొత్తం self combination, zari contrast self zari lines, blouse రన్నింగ్లో వచ్చేస్తుంది అనమాట. మనం ఇప్పుడు చూస్తుంది ఆరెంజ్ కలర్, ఎందుకంటే మనకి బ్లాక్ కలవకుండా మ్యాక్సిమం కలర్స్ అడుగుతున్నారు. సో అందుకని చెప్పేసి ఆరెంజ్ కలర్ అనమాట. దీనిలో మనకి కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటుంది, కాంబినేషన్స్ ఉంటుంది. ఇవైతే కనుక మనకి orange, blue, wine colour, peach colour, దీంట్లో కాంట్రాస్ట్ చాలా తక్కువ కలర్స్ అనమాట. సో కాంట్రాస్ట్ కలర్స్ కూడా మనకి కొన్ని కొన్ని రెడీ చేస్తాం, బట్ అన్ని రెడీ చేయమన్నమాట. ఎందుకంటే కాంబినేషన్ సెట్ అవ్వదు. సో అందుకని చెప్పేసి మనకి లిమిటెడ్గా రెడీ చేస్తాం. స్నఫ్ వైన్ షేడ్లో కూడా మీకు అదొక షేడు, ఇదొక shade, green combination, maroon combination. ఇది మీకు శాంపిల్ కలర్స్ అనండి. ఇందులో వచ్చేసి ఇంకొక 30 కలర్స్ అయితే ఎప్పుడూ ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. ఇదైతే రెగ్యులర్ ఐటమే. దీని ప్రైజింగ్ వచ్చేసరికి మీకు 29 పడుతుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టు. అలాంటి మనం చూస్తున్నాము మంగళగిరి పట్టు మీడియం బార్డర్, మరీ మీడియం చిన్న బార్డర్ కాదు అండ్ పెద్ద బార్డర్ కాదనమాట. ఇది 200 కొలుకులు అంటారు. ఇది బార్డర్ సైజ్ వచ్చేసరికి 200 కొలుకులు అంటారు. సో 200K border అనమాట. మనం మెన్షన్ చేస్తుంటాం కదా 50K, 60K are 100K అని చెప్పేసి, ఆ స్టైల్లో వచ్చేసరికి మీకు 200K border అనమాట. ఇది మొత్తం సెల్ఫే వస్తుంది అండ్ జెరీ లైన్స్ పళ్ళు వస్తుంది అండ్ కాంట్రాస్ట్ సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది అనమాట. కాంట్రాస్ట్ వీటిలో చాలా తక్కువ, బట్ 3-4 కలర్స్ చూపిస్తాను. దీంట్లో అయితే మనకి ప్రజెంట్ కలర్స్ చూపిస్తాను, ఒకసారి చూడండి. మనకి దీనిలో మనకి గ్రీన్లో మీకు లైట్ ఫ్యాన్సీ షేడ్స్ కూడా ఇచ్చాను. అండ్ ఇది స్నఫ్ కలర్కి రెడ్ కాంబినేషను అండ్ పింక్కి బ్లూ కాంబినేషను అండ్ వచ్చి పర్పుల్ కాంబినేషన్, పర్పుల్ మెరూన్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి లైట్ గోల్డెన్ షేడ్, కనుక పీచ్ ఆరెంజ్లో మిక్స్ షేడ్ అనమాట. ఇది కూడా ఆరెంజ్ స్టైలే. ఇది వచ్చేసరికి మీకు ఇలా బ్లూలో వచ్చేసరికి బ్లూకి maroon combination and dark green combination and ఆనంద కాంబినేషను. సో కలర్స్ అయితే కనుక మీకు ప్రజెంట్ శాంపుల్ కలర్స్ ఇస్తున్నాను. ఇది దీని ప్రైజింగ్ వచ్చేసరికి మీకు 2300 పడుతుంది. ప్యూర్ హ్యాండ్లో మంగళగిరి పట్టు ఐటమ్. అండ్ పట్టు కూడా మీకు ఎటువంటి డౌట్ ఉండదండి. సెమీ పట్టు అని చెప్పేసి అంటున్నారు, బట్ ఏమంటే క్వాలిటీ పరంగా మీకు ఏం డౌట్ అవసరం లేదండి. ఫినిషింగ్ అంతా బాగుంటుంది. ఇది మనం చూస్తున్న మంగళగిరి పట్టులో మీకు రుద్రాక్ష border and complete all out checks వస్తుంది. ఇది మలుపు చెక్స్ వస్తుంది అండ్ రెండు ఫుల్ ఆల్ అవుట్ చెక్స్ వస్తుంది. ప్లస్ మీకు చీర మొత్తం కంప్లీట్ రుద్రాక్ష బార్డర్ అండి. రుద్రాక్ష బార్డర్లో కూడా మనకి పెద్ద బార్డర్, చాలా పెద్ద బార్డర్ వస్తుంది. అండ్ చీర మొత్తం ఫుల్ చెక్స్ వస్తుంది అనమాట. పళ్ళు బ్లౌజ్ సెల్ఫే వస్తుంది, లైన్స్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళులో మీకు రిచ్ లైన్స్ పళ్ళు వస్తుంది. దీంట్లో కలర్స్ అయితే ఇది స్నఫ్ కలర్ అండి, రేర్ షేడ్ అండ్ ముక్కు పొడని షేడ్ అంటారు కదా. సో స్నఫ్ షేడ్ కొంచెం రేర్ షేడ్. ఆ స్నఫ్లో కూడా మీకు ఇంకా షేడ్స్ ఒక 2-3 షేడ్స్ వస్తుంది. అండ్ ఇది చూస్తే ఎల్లో, నావీ బ్లూ, ఇవన్నీ మీకు కొంచెం డిఫరెంట్ షేడ్స్ అండి. ఎందుకంటే కల్నాథ్ షేడ్స్ కూడా మీకు చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇది రాయల్ బ్లూ, అందరికీ రెగ్యులర్గా అందరికీ నచ్చే కలర్ అండ్ అందరికీ ఇష్టపడే కలర్. డార్క్ గ్రీన్లో ఇది వచ్చేసరికి మీకు మిలిటరీ గ్రీన్ అంటారు కదా, ఆ స్టైల్లో వస్తుంది షేడ్. ఇదేమో ఆనంద కాంబినేషన్, పింక్ ఆనంద కాంబినేషన్ అండ్ తేనె కలర్ కాంబినేషన్. ఇవన్నీ కలర్స్ అయితే కనుక చాలా ఫ్యాన్సీగా ఉంటుంది. అదే స్టైల్లో మనకి కంచి బార్డర్ కూడా వస్తుంది. మనకి ఎందుకంటే అందరూ ఒకే స్టైల్ ఇష్టపడతారు కాబట్టి సో కంచి బార్డర్ కూడా ఇష్టపడతారు. సో అందుకని చెప్పేసి మనకి కంచి బార్డర్లో కూడా మనకి చెక్స్ రెడీ చేసుకుంటూ ఉండొచ్చు. అండ్ దీంట్లో మనకి సేమ్ కలర్స్ రిపీట్ అవుతాయి అండ్ డిఫరెంట్ కలర్స్ కూడా వస్తుంటాయి. సో అందుకని చెప్పేసి దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా మనకి మారుతూ ఉంటాయి అన్నమాట. దీని ప్రైజింగ్ వచ్చేసరికి 3200 పడుతుంది. ప్యూర్ హ్యాండ్లూమ్, పెద్ద బార్డర్ అనమాట. పెద్ద బార్డర్ చెక్స్ వస్తుంది. ఇప్పుడు చూసేది మనం రుద్రాక్ష బార్డర్ ప్లేన్ అండి. ఇందా మనం చూసిందా రుద్రాక్ష బార్డర్ చెక్స్, ఇదేమో రుద్రాక్ష బార్డర్ ప్లేన్. ఇది కంప్లీట్గా ఫుల్ ప్లేన్ వస్తుంది అండ్ రన్నింగ్ బ్లౌజ్ అనమాట. ఇదైతే మీకు చూపించింది లావెండర్ కలర్, చాలా క్లాస్గా ఉంటుంది. లైట్ షేడ్ కూడా చాలా క్లాస్గా ఉంటుంది షేడింగ్ కూడా మీకు. ఇందులో లైట్ డార్క్ 2-3 షేడ్స్ వస్తుంది. ఇదైతే కనుక మనకి మీడియం షేడ్ అనమాట. మీడియం షేడ్లో కూడా కొంచెం ఫ్యాన్సీగా లుక్ అయితే కనుక బాగుంటుంది. దీనిలో మనం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ చూసేద్దాం. ఇందులో వస్తే మీకు మిక్స్ షేడ్ అనమాట. ఆరెంజ్, నలుపులో orange, dark lavender and maroon shade, black purple వస్తుంది, పీచ్ వస్తుంది. అండ్ పీచ్లో ఇది వచ్చి మీకు రాణిలో మిక్స్ షేడ్ అనమాట. ఇది వచ్చి పీచ్ కాంబినేషను. అండ్ ఇది వచ్చి మీకు పేస్టల్ షేడ్స్ అన్నీ మీకు సింగిల్ కలర్స్ ఉంటుంది, డ్యూయల్ కలర్స్ అనమాట. డ్యూయల్ కలర్స్ అంటే కలనేతలు అండి, అండ్ కాంట్రాస్ట్లు కాదు. సో పింక్ కూడా యాక్చువల్లీ మీకు ఇది అయితే కనుక మనకి లాస్ట్ టైం ఎలక్షన్స్ అప్పుడు టీఆర్ఎస్ వాళ్ళకి బాగా ఆర్డర్ ఇచ్చాము అది. సో వాళ్ళు బాగా ప్రిఫర్ చేశారు ఆ కలర్ వాళ్ళు, అంటే వాళ్ళ పార్టీ కలర్ కూడా ఈవెంట్కి వాళ్ళు ప్రిఫర్ చేశారు. సో అలా కలర్స్ కాంబినేషన్స్ అయితే కనుక మన డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. దీని ప్రైజింగ్ వచ్చి మీకు 29 పడుతుంది, ప్యూర్ హ్యాండ్లూమ్లో మంగళగిరి పట్టు.